నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. నే ప్రస్తుతం మనం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ హర్ తిరంగా అనే కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ అలీం బాషా, అలాగే మున్సిపల్ అధికారులు, అలాగే వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరికొద్ది సేపట్లో ఈ ర్యాలీ ప్రారంభం కాబోతుంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మా స్లోగన్ చేయండి. మాతాకు, భారత్ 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 మాతాకు. వందే మాతరం, వందే మాతరం. ఇంటింటా త్రివర్ణ పతాకం, ఇంటింటా త్రివర్ణ పతాకం, ఇంటింటా త్రివర్ణ పతాకం, ఇంటింటా త్రివర్ణ పతాకం. ప్రతి ఇంటా త్రివర్ణ పతాకం, ప్రతి ప్రతి హృదయంలో త్రివర్ణ పతాకం, ప్రతి ప్రతి ఇంటా త్రివర్ణ పతాకం, ప్రతి హృదయంలో త్రివర్ణ పతాకం. నెక్స్ట్, ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఉన్నప్పుడు దేశభక్తి ప్రత్యేకంగా కనిపిస్తుంది. త్రివర్ణ పతాకం ఎగురవేయండి, దేశభక్తిని మేల్కొనండి. ఒక జెండా, ఒక గుర్తింపు, ఒకే భారతం, శ్రేష్ఠ భారతం. మువ్వెన్నెల పతాకం మనందరి హృదయ స్పందన. మువ్వెన్నెల పతాకం మనందరి హృదయ స్పందన. మన జెండా, మన దేశం, మన సగౌరవమైన వారసత్వం. మన జెండా, మన దేశం, మన సగర్వమైన వారసత్వం. ప్రతి గడ్డపై త్రివర్ణ పతాకం దేశ స్వాతంత్రానికి నిజమైన నివాళి. ప్రతి గడపపై త్రివర్ణ పతాకం దేశ స్వాతంత్రానికి నిజమైన నివాళి. త్రివర్ణ పతాకం రంగుల్లో మన ఐక్యతను చాటి చెప్దాం. త్రివర్ణ పతాకం రంగుల్లో మన ఐక్యతను చాటి చెబుదాం. దేశభక్తి కొత్త నిర్వచనం. ఇంటింటా త్రివర్ణ పతాకం దేశ గౌరవం. ఇంటింటా త్రివర్ణ పతాకం దేశ. వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఒకే దేశం, ఒకే దేశం, ఒకే దేశం, ఒకే దేశం. వందే మాతరం. భారత్.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధురశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై! వందే మాతరం.
పతాకం ప్రతి ఇంటి త్రివర్ణ పతాకం, ప్రతి హృదయంలో త్రివర్ణ పతాకం. భారతం శ్రేష్ఠ.
మంగళగిరి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆ, చిన్నారులు, అలాగే అంగన్వాడీ టీచర్లు, మా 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 మున్సిపల్ స్టాఫ్ అందరం కలిపి హ- హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని, భారత జాతీయతని ప్రజలందరిలో పె- పెంపొందించడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే స్కూల్లో కూడా ర్యాలీలు, ఆ, మన ఎస్సే కాంపిటీషన్స్ అవి కూడా జ- నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా, మనం అందరం కూడా సోల్జర్స్ కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మన ఎంతో రక్షిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ లెటర్లు పంపించడం జరుగుతుంది. అలాగే ప్రజ ప్రజల్లో అందరికీ కూడా ఇంటింటి కూడా ఈ త్రివర్ణ పతాకం ఎగరేయాలని, అలాగే జాతీయతా భావాన్ని కూడా పెంపొందించడానికి అందరూ కూడా సహకరించి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, రాబోయే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని అందరినీ కోరుకుంటున్నాను.
భారతదేశానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఎన్నో ఆటుపోట్లను, మరెన్నో కష్ట నష్టాలను భరించి గత సంవత్సరంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దేశం మీద దాడి చేసినప్పుడు ఆపరేషన్ సింధూరులో సింధూరు పేరుతో భారతదేశ సత్తా చాటినటువంటి భారతీయులు, మేమంతా భారతీయులం, భారతదేశాన్ని రక్షించుకుంటాం, మా మీదకి ఎవరు వచ్చినా ప్రపంచంలో ఖబర్దారని ఖచ్చితంగా చాటి చెప్పి మన బలాన్ని నిరూపించినటువంటి సందర్భంలో జరుగుతున్న డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భారతదేశం మొత్తం మీద ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ప్రజల్లో దేశం పట్ల అవగాహన కలిగించడానికి ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు సాధించినటువంటి ఈ స్వతంత్ర ఫలాల్ని అనుభవిస్తున్నటువంటి ఈ తరం ప్రజలకి తెలియాలని, భారతదేశాన్ని రక్షించాలని, కాపాడాలని భారతదేశం మొత్తం మీద ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక స్థాయి చెబుతున్న సందర్భంలో ఈ ఆపరేషన్ తిరంగా సందర్భంలో ఈ రోజు మంగళగిరి పట్టణంలో మంగళగిరి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ మరియు B J P D degree college, Nalanda vocational junior కళాశాల విద్యార్థుల ఆధ్వర్యంలో ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజల్లో మిగతా
డ్వాక్రా మహిళలకు కానివ్వండి, మిగతా మహిళా పొదుపు సంఘాలన్నింటినీ కలిపి ఈరోజు మంగళగిరి పట్టణంలో మేము ప్రజల్లో అవగాహన సదస్సును కల్పించబోతున్నాం. ఒకరోజు ముందుగా రేపు భారతదేశం మొత్తం మీద త్రివర్ణ పతాకం ఎగిరి ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగిరేట్లుగా భారతీయులందరూ కూడా ప్రపంచానికి భారతదేశం ఏంటో, భారతదేశ సత్తా ఏంటో చూపించడానికి ఇదొక పండుగ దినాన్ని మనం ఒక వేడుకని మనం చాటి చెప్పడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో చైతన్యం కలిగి తీసుకురావడానికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ రేపు జరగబోయే ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలో ప్రజలందరూ భాగస్వాములై దేశం పట్ల, ప్రజల పట్ల, దేశ సమగ్రత పట్ల క్రమ ఒక ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
త్రివర్ణ పతాకం ప్రతి ఇంటా త్రివర్ణ పతాకం, ప్రతి హృదయంలో త్రివర్ణ పతాకం, ప్రతి ఇంటా త్రివర్ణ పతాకం, ప్రతి హృదయంలో త్రివర్ణ పతాకం, ప్రతి ఇంటా త్రివర్ణ పతాకం.
మన దేశ గౌరవం.
అరే అరవండి రా.
భారత్ మాతాకు, భారత్ మాతాకు, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు.